ఈ రోడ్డు చాలా కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందికరంగా ఉందండి బాగా. మాకు ఎటు వెళ్ళాలన్నా రావాలన్నా మొత్తం డిస్టెన్స్ వచ్చేసి ఇటు 15 కిలోమీటర్స్ పోవాల్సి వస్తుంది. ఇక్కడ రాయగూడెం, బుద్ధారం, ఇట్లా చెరువు మాదారం రావాలంటే ఒక 2 ఊర్లు దాటాల్సి వస్తుంది. చేశారు కానీ ఇంతవరకు దాన్ని పట్టించుకున్న నాదుడే లేడండి. ఈ ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి కానీ చేసేవాళ్ళు ఒక్కరు కూడా ఉండట్లేదు. తీసుకెళ్తున్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. వర్షం వస్తే ఇదంతా ఫ్లోటింగ్ సార్, ఇదంతా ఫ్లోటింగ్ అయ్యి వాళ్ళకి అటోళ్ళు ఇటు రావేది కాదు, ఇటోళ్ళు అటు పోవేది కాదు. ఒక 2-3 ప్రమాదాలు జరిగినాయి. ఒక ఇద్దరు కొట్టకెళ్ళిపోయారు బైక్ మీద అప్పుడు వస్తుంటే. ఈ బ్రిడ్జి కూడా ఇక్కడ నుంచి అక్కడ దాకా మొత్తం కొట్టకపోతే ఇదంతా ఫ్లోటింగ్ వచ్చి వాటర్ ఇదంతా మట్టి కొట్టకపోతే మొన్న రీసెంట్గా వీళ్ళంతా తోలించుకొని చేసుకున్నారు. అదే బ్రిడ్జి ఉంటే మంచిగా మాకు వెళ్ళిపోతాయి వాటర్, అటు ఇటు పోవడానికి కూడా సౌకర్యం ఫ్రీగా ఉంటుంది. ప్రభుత్వానికి ఇంకా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నా వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని ముందుకు ఇంకా ఈ బ్రిడ్జి కడితే బాగానే చేపిస్తా అన్నారు కానీ ఇంతవరకు ఏది పని మొదలు పెట్టలే కదా. మొదలు పెడితే చేస్తే బాగుంటుంది.
ఈ రోడ్డు ఇట్లయితే బండ్లు పోవడానికి కూడా ఇబ్బంది, మనుషులు పోవడానికి కూడా ఇబ్బంది. ఇద్దరికి పోవాలంటే బండి కింద పడేటట్టు ఉందండి. ఎట్లా చేసి ఈ రోడ్డు గవర్నమెంట్ని పోయాలని చెప్తున్నామండి. వర్షాకాలం కూడా పోయేది కాదండి, మరి నీళ్ళు వస్తాయి, మరి ఘోరంగా ఉందండి. ఇక పోయి మీరు రాకుండా తిరిగి పోవటం గట్ల మళ్ళీ ఈ దగ్గర 10 ఊర్లు 20 ఊర్లు పోతుందండి ఈ రూటు. చాలా ఇబ్బంది. చేలకు రావాలన్నా ఇబ్బంది అవుతుందండి. చేలకు రావాలన్నా మీ ఇంకా నాటేయాలన్నా వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది. ఏం చేద్దాం, ఈ రోడ్డు దయ ఉంచి మా గవర్నమెంట్.